అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
వైసీపీ నేత, టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలపై కూడా పలు విమర్శలకు దారితీస్తున్నాయి. ఏదైతే ఇంతకాలం పాటు అధికారంలో ఉన్నప్పటికీ కూడా అటు ఉమ్మడి రాజధాని విషయం గుర్తుకు రావడంపై కూడా అటు టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున ఆవే ఆగ్రహావేశాలను వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా పలు విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మనతో పాటు కొందరు టీడీపీ నేతలు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఎలా చూడొచ్చు వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలు?
పాపం వైవి సుబ్బారెడ్డి పెద్దలు టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేశారు. పాపము అప్పుడు గుర్తుకు రాని రాజధాని ఆ పదవి పోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళ నాయకుడు రాజ్యసభకు నామినేట్ చేయడం, ఆ రాజ్యసభలో కూడా మేము తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని కానీ పెడితే మొట్టమొదట ఓడిపోయేది వైవి సుబ్బారెడ్డి గారే. కాబట్టి ఆయనకు కొంత తలలో ఉన్నటువంటి మెదడు ఏమైనా కొంచెం జ్ఞాపక శక్తి తగ్గినట్లుంది. ఎందుకంటే ఉన్నట్లుండి ఎవరు వాళ్ళ అధినాయకత్వం కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరు చేయనటువంటి ఒక వాక్య, ఇంకా రెండు సంవత్సరాలు మనం కంబైన్డ్ రాష్ట్రంగా ఉంటే బాగుంటుంది, తెలంగాణ ఉంటే బాగుంటుందని చెప్పి ఒక వ్యాఖ్య చేయడం అంటే వైవి సుబ్బారెడ్డి గారు మరి ఎన్ని రోజులు ఐదు సంవత్సరాలు ఎవరి పీకుతా ఉన్నాడో తెలియ కానీ ఎందుకు పీకుతా ఉన్నాడో తెలియ కానీ ఉన్నట్టుండి ఈ పదం వాడడం అంటే ఇంకా వీళ్ళ ఆస్తులు ఏమన్నా తెలంగాణలో ఉన్నాయా, వీళ్ళ ఆస్తులు ఇంకా ఏదైనా పెంచుకునేదానికి ఇంకా అక్కడ ఇక్కడ సంపాదించిన డబ్బంతా తెలంగాణలో పెట్టేదానికి ఏమన్నా ఈ వ్యాఖ్య చేశాడా అనేది అర్థం కావడంలే. ఎందుకంటే వీళ్ళు దాచుకోవడం దోచుకోవడం దా దోచుకున్నారు కానీ దాచుకునేది ఎక్కడ స్థలం తెలియడంలే. ఎందుకంటే ప్రభుత్వం పోతా ఉంది, ఇంకా ఇంకా రెండు సంవత్సరాలు రెండు నెలల కాలంలో వీళ్ళ ప్రభుత్వం ఖచ్చితంగా పోతే ప్రజలు దింపేస్తారు. వీళ్ళు సైలెంట్ ఓటింగ్ ఉంటుంది. దాదాపుగా నూట అరవై నుంచి నూట డెబ్బై సీట్లు తెలుగుదేశం పార్టీ జనసేన కలయికతో రాబోతుంది కూడా ప్రజలు నిర్ణయించినారు. ఎందుకంటే ఇంక ఇక్కడ దాచుకుంటే ఇదే పోలీసు వాళ్ళు, ఇదే రెవెన్యూ వాళ్ళు బట్టలు ఊడగొట్టి వీళ్ళను బయటికి తీస్తారు. అదేవిధంగా మరి దీన్ని దాచుకునేదానికి తెలంగాణ అయితే బాగుంటుందని చెప్పేసి మళ్ళీ ఇంకా రెండేళ్ళు రాజధాని అక్కడే ఉంటే బాగుంటుందని, మళ్ళీ మీరు మూడు రాజధానులు చెప్పారే, ఒక రాజధాని ఇప్పుడు తెలంగాణలో పెట్టాలంటారే, మళ్ళీ మూడు రాజధానుల గురించి ఎందుకు మాట్లాడినారు? ఒకటి కర్నూలు, ఒకటి అమరావతి, ఒకటి వైజాగ్. మూడు రాజధానుల గురించి పదే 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 మీరు శంఖం ఊదినట్టు ఊతాడారే, మళ్ళీ ఉన్నట్లుండి ఈ పదం ఎందుకు వచ్చిందో మాకు అర్థం కావడంలే. ఎందుకంటే మీలో తెలిసిపోయింది, మీ ఎమ్మెల్యేలు తెలిసిపోయింది, ఎంపీలు తెలిసిపోయింది, మీ అధినాయకుడికే తెలిసిపోయింది మన ప్రభుత్వం ఉండడం లేదు, మూటాములా సర్దుకొని సిద్ధంగా ఉన్నాం మనం పోయేదానికి అని చెప్పేసి. అందుకే సిద్ధం మహాసభలు కూడా పెడతారు. ఎందుకంటే మూటాములు సర్దుకొని మేము వెళ్ళిపోతాము, మా పని అయిపోయింది, మేము సిద్ధంగా ఉన్నాం పోయేదానికి, రాష్ట్రం వదిలిపోయేదానికి అని చెప్పేసి. అందుకే తెలంగాణ ఇంకా రెండు సంవత్సరాలు ఉంటే ఇక్కడ దాచు దోచుకునేదంతా అక్కడ దాచుకునేదానికి పనికొస్తుంది ఉద్దేశంతో ఆ మాట మాట్లాడినట్టుంది. ఇప్పటికైనా వైవి సుబ్బారెడ్డి గారు ఆంధ్రుల అభిమానాన్ని, ఆంధ్రుల ఆత్మగౌరవం మీద దెబ్బతీసినాడు. బహిరంగ క్షమాపణ చెప్పాల ప్రజలందరికీ. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు ఏ రాజధానిలో ఉన్నారు, ఇన్ని రోజులు ఏ సెక్రటరియట్లో పనిచేసినారు, ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఎన్ని క్యాబినెట్ మీటింగ్లు ఈ రాజధానిలో పెట్టినారు అమరావతిలో అని చెప్పి మేము అడుగుతాను. అంటే అమరావతి మీకు రాజధాని కనపడలేదా? అమరావతిలో మీరు ఉండడం లేదా? అమరావతిలో మీ శాసనసభ జరగలేదా? శాసన మండలి జరగలేదా? మరి ఇవన్నీ కూడా ఎక్కడ జరిగినాయని మేము అడుగుతా ఉన్నాం. మరి ఆ రోజే చెప్పుండాల్సింది, మేము రాము ఇక్కడికి హైదరాబాద్ నుంచే పరిపాలిస్తామని చెప్పేసి ఆ రోజే చెప్పింటే ప్రజలు కూడా దానికి ఏమన్నా సుముఖంగా ఉందిరేమో. కానీ ఇంత డెవలప్ జరిగిన తర్వాత ఈరోజు ఉన్నట్టుండి మీ చేతగానితనం, మీరు రాజధాని కట్టకపోవడం, మీరు డబ్బులు తినేసి ఇవాళ రాజధానికి వచ్చినటువంటి డబ్బులు కూడా మీరు తినేసి ఇవాళ ఏందో వైజాగ్లో కడతాం, వైజాగ్లో ఏం కట్టినా ఒక గెస్ట్ హౌస్ కట్టినాం, అది వందల కోట్ల రూపాయలు పెట్టి ఒక గెస్ట్ హౌస్ కట్టుకున్నా, నీ సొంతానికి కట్టుకున్నావు తప్ప అది ప్రభుత్వం కూడా కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏదేమైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వైవి సుబ్బారెడ్డి గారు బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇలాంటి వ్యాఖ్యలు అంటే ఒక రకంగా ప్రజల్లోకి వెళ్ళడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇవాళ వీళ్లకు ప్రజల్లో పోయేదానికి ఎటువంటి అంశాలు కూడా లేవు. వీళ్ళు ప్రజలకు ఏం చెప్పాలని కూడా దిక్కు తెలిసిన పరిస్థితుల్లో వాళ్ళ నాయకుడు ఏం చెప్పినాడు, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పూర్తి మద్యపానం చేసిన తర్వాత మేము ఎలక్షన్స్ పోతామన్నాడు. ఎక్కడుంది ఆ పూర్తి మద్యపానం? దాదాపుగా ముప్పై వేల కోట్ల రూపాయలు దాని మీద లోన్ తీసుకొచ్చినవి, అప్పు తీసుకొచ్చినవి. ఏం మీ నాయన తీరుస్తాడు దాన్ని? ఎవరు తీరుస్తాడు దాన్ని? నువ్వు తీర్చాల్సిందే, నీ ప్రభుత్వం చేసిన అప్పులన్నీ నువ్వే తీర్చాలా అని చెప్పి మేము కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ మీరు చేసిన వాగ్దానాలని తప్పుపట్టి, మీరు చేసిన వాగ్దానాలను వమ్ము చేసి ఇవాళ ప్రజల ముందుకు రాలేక ఇవాళ పోలీసులను, వాలంటీర్లను, రెవెన్యూ సిబ్బందిని దగ్గర పెట్టుకొని ప్రజలు రావాలని చెప్పేసి లాగ రాకపోతే మీ యొక్క మీకు ఇచ్చేటువంటి అన్ని కూడా కట్ చేస్తామని చెప్పి వాళ్ళ భయభ్రాంతులు గురి చేసి మిమ్మల్ని పిలుస్తా ఉంటే ప్రజలు కూడా తిరుగుబాటు మొదలైంది. నిన్న వైజాగ్లో చేశాం, ఎంతమంది ప్రజలు రమ్మన్నా కూడా రాకుండా పోయినారు, ఖాళీగా కనపడుతోంది సభా వేదిక అంతా కూడా. కాబట్టి ప్రజల తిరుగుబాటు మొదలైంది. ఈ మొదలైన కాలకాలంలో ఇవాళ మళ్ళీ ఇంకా ఏదో చేయబోతాడో చెప్పబోతాం మేము పద్దెనిమిది తేదీ అని చెప్పి యుద్ధం సిద్ధంలో చెప్పబోతామని చెప్పి తెలియజేస్తున్నారు. కాదు, ఏది ఏమైనా సరే ప్రజలు వీళ్ళ యొక్క నమ్మకాన్ని వమ్ము చేసినారు. వీళ్ళ యొక్క నమ్మకాన్ని అపనమ్మకంగా ఇవాళ ప్రజల తీర్పు కాబోతా ఉంది. కాబట్టి రాబోయే కాలంలో రెండు నెలల కాలంలో ఈ వైబీసీ వైసీపీ ప్రభుత్వం గద్దె దిగడం ఖాయం అని చెప్పి తెలియజేస్తాను.
సో వైవి సుబ్బారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు రకంగా అటు ఎన్నికల స్టంట్లో భాగమే. ఏదైతే ఇక్కడ దోచుకున్నటువంటి సొమ్మునంతా కూడా హైదరాబాద్లో దాచుకునేందుకే ఆయన రెండేళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంటుందన్నటువంటి భావన ఆయన వ్యక్తం చేశారు. అదేవిధంగా ప్రజలు కూడా ఇప్పటికే అయితే రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకు పట్ల కూడా ఒక రకంగా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి, ఆందోళనకరమైన పరిస్థితి నేపథ్యంలో కూడా ప్రజలను మభ్యపెట్టే విధంగా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి ఆరోపణలు మనతో పాటు ఉన్నటువంటి టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి గోవర్ధన్ రెడ్డి గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ నాగేశ్వరరావుతో కిషోర్, ఆర్టీవీ కడప నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.